హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ పికిల్ వచ్చి చికెన్తో తొక్కు పచ్చడి. కానీ ఇది ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ప్రిపరేషన్ ఏంటో చూద్దామా మరి. ఒక హాఫ్ కిలో చికెన్ శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసి కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇది చాలా నీట్గా కడుక్కోవాలండి, నీసు వాసన రాకుండా ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా మర్దనా చేయాలి. మర్దనా చేసినట్టు చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇంక నేను ముక్కల్ని చికెన్ ముక్కల్ని కట్ చేయలేదండి, ఇంకా అట్లానే ఉడకబెట్టేసాను. ఆవిరి మీద ఆవిడ మామూలుగా ఉడకబెట్టేసాను. ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఈ చికెన్తో తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు చూసారా, చక్కగా చికెన్ని మర్దనా చేశాను కదా. ఇది స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఇంకా మనం వేరేగా నీరు వేయక్కర్లేదండి. ఆ ఉప్పు పసుపుతోనే మనకు నీరు చికెన్లో కొంచెం సెగ వేడి తగలంగానే నీరు వస్తుంది కదా, చక్కగా బోలెడన నీళ్ళు వస్తుంది. మనం నీరు వేయక్కర్లేదండి, వే విడిగా నీరు వేయక్కర్లేదు మనం. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ మీద పట్టు ఉడకబెట్టాం కదండి. ఇప్పుడు దాని మీద ఒక నీడిలు పెట్టుకుని చూసారా, మనం నీరు వేయకపోయినా ఎన్ని నీళ్ళు వచ్చిందో. ఈ నీరంతా ఇంకిపోయేటట్టు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. సిమ్లో మీడియం మంట మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ పావు టేబుల్ స్పూను ఆవాలు వేసుకుందాం. ఎక్కువ ఒక్క వద్దండి, కొంచెం హాఫ్ పావు టేబుల్ స్పూన్ మెన్ ఆవాలు వేసుకుందాం. అదేవిధంగా పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకుందాం. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. మనకు గ్రేవీ కావాలి కదండి. ఇప్పుడు ఒక చక్క రెండు మూడు చెక్కలు, నాలుగైదు యాలుక్కాయలు, లవంగాలు నాలుగైదు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చాక మనం వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం.
చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్తో తొక్కు పచ్చడి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టుకొని చికెన్ ఉడికిందో లేదో చూసుకుందాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. నీరు కూడా ఇంకా నీరు మొత్తం ఇంకిపోయే వరకు పెట్టుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం చూసారా, అవి మిక్సీ బౌల్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసుకు ఫైన్ పౌడర్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం చికెన్ తీసుకొని ఉడకబెట్టుకున్నాం కదా, అది చల్లారాక చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా స్మాష్ చేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే అట్లా ఉంచుకోండి, లేకపోతే చిన్న చిన్న మరీ చిన్నగా చేసుకోవద్దు, చేసుకోవచ్చు. కానీ నేను మామూలుగా మీడియం సైజులో పీసెస్ చిన్న చిన్న పీసెస్లా చేసేసాను. ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎన్ని పీసెస్ వచ్చేసారో సన్నగా అంత. మరీ అందులో కొన్ని కొన్ని బోన్స్ కూడా ఉన్నాయండి. ఇంకా బోన్స్ నేను తీయలేదు, అట్లా ఉంచాను. ఎన్నో లేవు కదా బోన్స్ అని చెప్పి ఉంచేసాను. చూడండి, నేను చక్కగా చిన్న చిన్న పీసెస్లో అట్లా వచ్చిన. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం.
हम बाकियों के सामने कैसे साबित करेंगे?
ఆ ప్యాన్లో ఇందాక పకోడీ చేశానండి, ఆ పకోడీ ప్యాన్ ఉంది కదా, అందుకే అట్లా ఉంది. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ హాఫ్ హాఫ్ తీసుకుందామండి. మొత్తం వేసుకోకుండా టూ పార్ట్స్ లాగా చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఒకేసారి వేస్తే తొందరగా ఫ్రై అవ్వదు. చూసారా, చక్కగా గోల్డ్ కలర్లో వచ్చింది. ఈ విధంగా వచ్చాక ఒక పార్ట్ తీసి పక్కన పెట్టేసుకుందాం. మరీ ఎర్రగా రాకూడదని గోల్డెన్ కలర్లో వచ్చాక చాలు. తర్వాత మళ్ళీ రెడ్ వచ్చేసింది. ఇంకో పార్ట్ ఉన్నాయి కదండి చికెన్ పీసెస్, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాక అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ పికి పచ్చడి చికెన్తో తొక్కు పచ్చడి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్క పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోట్ నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్లా మీ ముందుకు వస్తాయి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
और रही बात कपड़े की, तो कपड़े इंसान दोबारा
ఇవి కూడా గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదండి, ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ऐसे में हम कोई नतीजे पर नहीं आ
ఇప్పుడు ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ హీట్, ఈ హీట్తో ఉన్న వేడిగా ఉన్న ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. కానీ ఇది ఫ్రెష్గా మనం దంచి పెట్టుకోవాలండి. మనం చికెన్ పచ్చడి చేసేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలి. అప్పుడే మనకు చికెన్ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
छत पर
ఈ అల్లం పేస్ట్ కూడా చక్కగా ఉడికిపో ఫ్రై అయితే గోల్డెన్ కలర్లో వచ్చాక మనం చికెన్ పీసెస్లు వేసుకుందాం. అది చిందుతుందండి, ఫ్రెష్గా వేసాను కదా, నూనెలో వేసాను కదా, అందుకు చిందుతని నీడిలు పెట్టాను. మళ్ళీ తీసేసి ఈ విధంగా కలుపుకోండి.
इसके बाद क्या? गरीबी को क्या
చికెన్తో తొక్కు పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉందండి.
हमें लगी नहीं रही सचिन, और हम
ఇది నా స్టైల్లో చికెన్తో తొక్కు పచ్చడి. ఇప్పుడు ఇది గో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చింది కదండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా కలుపుకుందాం, వేసుకుందాం, వేసి కలుపుకుందాం. ఇప్పుడు చూసారా, ఈ విధంగా కలుపుకొని చక్కగా కలుపుకుందాం. మనం ఆల్రెడీ చికెన్ ముక్క చికెన్ ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కదండి సాల్ట్, మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఎందుకంటే మనం చికెన్లో కొంచెం వేసుకున్నాం కదా, పచ్చడి పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ ఉంటే తర్వాత ముక్కకి చక్కగా పడుతుంది కదా సాల్ట్, అందుకు. ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం చూసారా పౌడర్, ఫైన్ పౌడర్, అది కూడా ధనియా పౌడర్, హోల్ గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుందాం. చక్కగా కలుపుకుందామండి. ఎందుకంటే అంత వేసాను, గ్రేవీ వస్తుంది కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ప కారం వేసుకుందాం. మీకు స్పైసీనెస్ తక్కువ చూసుకొని వేసుకోవాలి కారం. నేను అరకిలో చికెన్కి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసాను, అంటే సాల్ట్ వేసాను. చూడండి ఎంత చక్కగా ఉందో, గ్రేవీ కూడా వచ్చి చక్కగా ఉంది. ఇదంతా మనం చల్లారాక ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండుకుందామండి. ఇప్పుడే పిండుకున్నాం అనుకోండి చ చేదు వచ్చేసింది. చక్కగా చల్లారాక అప్పుడు వేసుకుందాం. చూడండి ఈ విధంగా వేసుకుందాం. నిమ్మ ఒక నిమ్మకాయ ఉంటే చాలండి. చూడండి ఎంత చక్కగా ఉందో. Thank you for watching అండి. ఇంకొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.